Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఆత్మీయ జీవితంలో ఏమంటే కుటుంబాల్లో దినదినము అభివృద్ధిని మనం చూడాలి. చాలామంది కుటుంబాలు వేదన, బాధ, సమస్యలు ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో బాధలు కలిగినప్పుడు దేవునికి దగ్గర అవటం, దేవుని యొక్క ప్రేమను మరీ ఎక్కువగా తెలుసుకోవటం, ఇవన్నీ మనం నేర్చుకుంటూ ఉంటాం. బాధ సమయాల్లో దేవుని వాక్యం మనకు ఆదరణ కలగజేస్తూ ఉంటుంది. కష్ట సమయాల్లో దేవుని మాటలు మనకు ఓదార్పును కలగజేస్తూ ఉంటాయి. అందుకని వాక్యం ఎక్కువ తెలిసి ఉండాలి, వాక్యం ఎక్కువ నేర్చుకోవాలి, వాక్యాన్ని ఎప్పుడు ధ్యానించాలి, వాక్యాన్ని ఎప్పుడు చదువుతూ ఉండాలి. దేవుని బిడ్డలారా, ఒక మంచి మాట యెషయా గ్రంథం 38వ అధ్యాయం 17వ వచనంలో, మికటమైన ఆయాసం నాకు కలగగా నీ గొప్ప ఆదరణ నాకు దొరికింది అనేటటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. నెమ్మది కలిగిందని, ఆదరణ కలిగిందని. మిగటమైన ఆయాసం అంటే ఏమంటే బాగా ఆయాసం అంటే బాగా నొప్పి, బాధ అనేది మనం చూస్తాం. అది హిజ్కియా విషయంలో అదే కలిగింది. ఆయన మరి ఆ రోగం వచ్చి నువ్వు చనిపోబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడిన తర్వాత మరి ఇల్లు చక్కబెట్టుకోవటం ఏమో కానీ తాను దేవుని దగ్గరికి వెళ్ళి గోడ తట్టు ముఖం తిప్పుకొని నీ వైపు చూడటానికి కూడా నేను యోగ్యుని కానని కన్నీళ్ళు గార్చి ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు, మిగటమైన ఆయాసం తనకు కలిగినప్పుడు యెషయా మరలా వచ్చి నీ ఆయుష్ 15 సంవత్సరాలు పొడిగించబడుతుంది, దేవుడు నీకు ఆయుష్నిస్తున్నాడు, నువ్వు చనిపోవు ఇప్పుడే అని చెప్పేసి చెప్పినప్పుడు మరి ఎంత ఆదరణ, ఆయాసంలో ఓదార్పు, ఆదరణ కలిగినటువంటి సందర్భాలు చూస్తున్నాం. కాబట్టి దేవుని మాట మన జీవితంలో కూడా అట్లానే ఉంటుంది. అమెరికాలో సోఫియా అని ఒక అమ్మాయి ఇలా చెప్తుంది. ఏంటంటే తాను డైరీ బాగా రాసుకునే అలవాటు ఉందంట. ఆ సందర్భానికి సంబంధించిన బొమ్మలు కూడా రాసుకొని డైరీలో కొన్ని వాక్యాలు, దేవుని మాటలు తనకు సంబంధించినవి రాసుకుంటూ ఉండేదంట. అయితే తనకి ఒక బలహీనత ఏంటంటే రక్తహీనత, రక్తం ఉండేది కాదంట. మరి రక్తం తన బాడీలో తగ్గినప్పుడల్లా మరలా రక్తాన్ని ఎక్కించుకుంటూ ఉండేది. అప్పుడు చాలా బాధని, వేదన అనుభవిస్తూ ఉండేదంట. ఇలా మరి డైరీ తిరిగేస్తూ ఉన్నప్పుడు ఆమె కొన్ని మాటలు చదువుతా తన బలహీనతను బట్టి బాధపడతా, మరి ఎప్పుడు నేను కోలుకోగలుగుతాను, ఈ వ్యాధి నుంచి ఎప్పుడు నేను బయటపడగలుగుతాను, నాకు ఎప్పుడు ఎప్పుడు నేను ఇలా బ్లడ్ ఎక్కించుకుంటానే ఉండాలా, ఏంటి బాధ ఏంటి అని చెప్పేసి బాధపడుతున్న సమయాల్లో ఆ డైరీ తిరిగేస్తూ ఉంటే మరి తను దగ్గరగా ఉన్నటువంటి ఒక సహోదరి నర్సు ఆమె చెప్పినటువంటి ఒక మంచి మాట మరి అక్కడ రాయబడి ఉంది. ఆ మాటను చదివి చాలా ఆదరణ, ఓదార్పుని పొందుకుంది. ఏంటంటే మిగటమైన సమయాల్లో దేవుని సహాయం అందుతుందని, మరి బాగా బాధ అనిపిస్తున్న సమయాల్లో దేవుని కృప తోడుంటుందని, హిజ్కియాకి మరి 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చి తను బ్రతికించాడని, ఇవన్నీ కూడా చదువుకొని తను ఆదరించబడి దేవుడు నాతో ఉన్నాడు, బాధలో నాకు నెమ్మది కలగజేస్తాడు, అని చెప్పేసి ధైర్యంగా మరి దేవుని కృపను బట్టి దేవుని స్తుతిస్తూ వెళ్ళటం మనం చూస్తాం. కాబట్టి భక్తుడైన దావీదు కూడా ఏమంటాడంటే, నీ వాక్యము నా బాధలో నెమ్మది కలగజేస్తుంది అని అంటాడు. కాబట్టి బాగా బాధలో ఉన్నప్పుడు ఒక మంచి ఓదార్పు, ఆదరణ అనేది చాలామంది ఆశిస్తూ ఉంటారు, కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఒక క్రైస్తవులంగా దేవుని బిడ్డలారా, జీవిత మరి దినాల్లో గడుస్తున్న సమయాల్లో ఎదురవుతున్న పరిస్థితుల్లో కొన్నిసార్లు సంతోషం ఉండొచ్చు, కొన్నిసార్లు బాధ ఉండొచ్చు, కొన్నిసార్లు ఆనందం ఉండొచ్చు, కొన్నిసార్లు దుఃఖం ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో మనం కృంగిపోకుండా బలపరచబడి ఆదరించబడి ఓదార్పు పొందటానికి దేవుని వాక్యం మనకెంతో ఉపయోగపడుతుంది. అందుకే వాక్యం బాగా చదవాలి, వాక్యం బాగా ధ్యానించాలి, వాక్యం ఎక్కువ మనకి తెలిసి ఉండాలి. భక్తుల యొక్క చరిత్రలో, వారి కష్టాల్లో, వారి బాధల్లో ఎలా ఓదార్పు పొందారో, దేవుని సహాయం ఎలా అందిందో ఇవన్నీ మనం తెలుసుకోగలిగితే దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ముఖ్యంగా మరి బైబిల్ చదవటం ద్వారా, ప్రార్థన చేయటం ద్వారా దేవునికి దగ్గరగా మనం ఉండగలిగితే స్తోత్రం. దేవుని ఓదార్పు, దేవుని ఆదరణ, మనం ఆ కష్టకాలాల్లో బాధల్లో ఉన్నప్పుడే దేవుని ప్రేమను ఎక్కువగా మనం చూడగలం, ఆయనతో సన్నిహిత సంబంధాన్ని ఎక్కువగా మనం కలం. కాబట్టి ఈరోజు మీరు మికటమైన ఆయాసంతో ఉన్నారా? ఎక్కువ బాధ, ఎక్కువ వేదన మిమ్మల్ని వెంటాడుతుందా? దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మిమ్మల్ని ఆదరిస్తుంది. హిజ్కియాకి 15 సంవత్సరాలు మరణకరమైన పరిస్థితుల్లో కూడా ఓదార్పు నొంది నూతన జీవాన్ని పొందుకొని ముందుకు సాగిన రాజు వలె ఈరోజు నీవు కూడా దేవుని కృపను బట్టి ఓదార్పు నొందుతున్నావు, ఆదరించబడుతున్నావు. హిజ్కియాకి తోడై ఉన్న దేవుడే నీకు తోడై ఉన్న దేవుడు, నాకు తోడై ఉన్న దేవుడు, మనకు తోడై ఉన్న దేవుడు. కాబట్టి దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యంగా ఉండు, ప్రభు కృపను బట్టి ఓదార్పు నొందు. ప్రభువు నీ భుజం మీద చేయేసి నిన్ను తట్టి ఆయన నిన్ను ఆదరించునుగాక, ఆయన నిన్ను ఓదార్చునుగాక. నీ బాధ నుంచి నువ్వు విడుదల పొంది సంతోష సమాధానాన్ని కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. మంచి కాపురమైన యేసు ప్రభువా, నీ కృపకే స్తోత్రాలు. ఎవరు మికటమైన ఆయాసంతో ఉన్నారో అటు వారికి నెమ్మది, ఆదరణ, ఓదార్పు కలగచేయండి, తోడుగా ఉండి సహాయం చేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.